గారు ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ లడ్డు అది నెయ్యి శాంపిల్స్ తీసుకున్నారు. ఇప్పుడు తిరుమలకి ప్రతి వీక్ కొన్ని కొన్ని లక్షల ట్యాంకులు అన్న కొన్ని వేల ట్యాంకులు రావచ్చు, నెయ్యి ట్యాంకులు చెప్పలేము కదా. అప్పుడు చంద్రబాబు గారు ప్రభుత్వంలో జరిగిందే కదా ఇది కూడా. ఇప్పుడు చంద్రబాబు గారు దోషే కదా దీంట్లో. ఎలా మీరు Jagan గారిని విమర్శిస్తారు?
మ- మరి మీ why YSRCP వాళ్ళు కూడా అంటున్నారు కదండి చాలానే, మరి వాళ్ళను ఇట్లా మా రోజా కొవ్వునే మరి వాడారు అని చెప్పేసి.
ఏమని కిరాక్ ఆర్పి ఏమన్నాడండి?
ఆ,
రోజా గారు కొవ్వు కలిపారంట లడ్లు, తప్పు కదా.
ఆ, ఆ,
సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అలా అనొచ్చా? ఇప్పుడు కిరాక్ ఆర్పి మాట్లాడేది తప్పే కదా.
ఆ.
అతను ఎవరినైనా విమర్శిస్తున్నారు మీరు? లేదు కదా
ఓకే, మీరు కార్యకర్తలు ఇప్పుడు మీరు చేశారు, మేము కూడా చేసాం అంటున్నారు. గతంలో మీరు చేసినందుకే మేము చేస్తున్నామని కూడా వేరే టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా.
అన్నా. రాజకీయాల్లో దాడులు అవన్నీ కామన్.
ఆ.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వాళ్ళు అధికారంలో ఉన్నారు. వాళ్ళు వైసీపీ కార్యకర్తలను ఎంతో బాధ పెట్టారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఎవరైతే ఏ కార్యకర్త అయితే నష్టపోయాడో, ఎవరైనా ఇప్పుడు నీకు దెబ్బ తగిలిందంటే నువ్వు తిరిగి కొట్టకుండా ఉంటావా? నీ పార్టీ వచ్చినప్పుడు కొడతావు కదా. అలానే ఎవరైతే దెబ్బ తిన్నారో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఆ కార్యకర్తలు ఆ కొట్టించుకున్న వాళ్ళ చేత వీళ్ళు తిరిగి కొట్టారు. అది ఎక్కడైనా జరిగింది.
అంటే ఇప్పుడు Jagan కూడా అలానే చేస్తా అంటారు.
Jagan చేయడన్నా, Jagan అంటూ దీంట్లో ఏమీ ఉండదు.
అంటే ఇప్పుడు అధికారం తీసుకునేది వ్యతిరేకంగా వాళ్ళ మీద అధికారం తీసుకునే అందుకేనా?
ఎవరై లేదన్నా, వాళ్ళ మీద వ్యతిరేకత కాదన్నా. ఎవరైతే నష్టపోయారో కార్యకర్తలు ఎవరు ఊరుకోదు కదన్నా. ఇప్పుడు నా ఇంటి మీదకి వచ్చి నన్ను కొట్టినప్పుడు నేను చేతులు ముడుచుకొని ఇంట్లో కూర్చోలేను కదా. నా పార్టీ వచ్చాక నేను వెయిట్ చేస్తా, నన్ను కొట్టినుండే కొడతా. కానీ పోయి ఊళ్ళో ఉన్న టీడీపీ కార్యకర్తలు వంద మంది ఉంటే వంద మందిని కొట్టలేను కదా నేను. ఇప్పుడు ఆ ఒక్కని కొట్టినప్పుడు కూడా ఆ టీడీపీ కార్యకర్తలు ఏమంటారు, మాకు సంబంధం లేదు, మా పార్టీకి సంబంధం లేదనే చూస్తారు వాళ్ళు.
అదే కామన్.
ఇలాంటివి మారాలంటే ఎప్పుడైతే ఎడ్యుకేటెడ్ అన్ని అందరూ ఎడ్యుకేటెడే కదా. సో అయినా ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి?
నా ఎడ్యుకేటెడ్ పర్సన్సే ఎడ్యుకేటెడ్ పర్సన్సే ఇక్కడ ఏంటంటే చిన్న పల్లెటూరులో చిన్న చిన్న వాటికే చాలా ఇగోలకి వెళ్ళి ఇలాంటి ఫ్యాక్షన్ రాజకీయాలకి దిగుతున్నారు. అంతకు మించి ఏమీ లేదు. యాజ్ ఎడ్యుకేటెడ్ పర్సన్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఉంటాయి వాళ్ళు ఉంటాయి, కానీ సి రేపు పొద్దున్న లేచినప్పుడు నువ్వు ముఖం వాడు నీ ముఖం వాడు చూడాలి, నీ నా ముఖం వాడు చూడాలి. సి పార్టీలు అనేవి శాశ్వతం కాదు. ఎలక్షన్ అనేది ఆ నెల మొడికే. నెల అయిపోయిన తర్వాత నువ్వు రోజు పొలం పని చేసుకోవాలి, నేను పొలం పని చేసుకోవాలి. సో మన అందరం ఎలా ఉండంటే ఊళ్ళో అన్నదమ్ముల్లాగా ఉండాలి. నీ పార్టీ వచ్చినప్పుడు నాకు కావాల్సిన పని నువ్వు చేసి పెట్టు, నా పార్టీ వచ్చినప్పుడు నీకు కావాల్సిన పని నేను చేసి పెడతాను.